హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో లాహోరీ చికెన్ పుల్కా, చపాతీ, రోటీ, రైస్ దేంట్లోకైనా అసలు ఒక డిఫరెంట్ టేస్ట్తో అద్భుతంగా ఉంటుందండి. మనం మామూలుగా రోజువారీ చికెన్ చేసుకుంటాం, కానీ వాటన్నిటికీ డిఫరెంట్గా ఈ రెసిపీ అయితే ఉంటుంది. చేయటం చాలా సులువు, కానీ రుచి మాత్రం మామూలుగా చెప్పలేనండి, అది మాటల్లో, అది తింటేనే తెలిసిద్ది, అంత బాగుంటుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి లాహోరీ చికెన్ చేసేసి తినేద్దాం. కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, నేను ఈ కేజీ చికెన్కి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసానండి. ఒక టేబుల్ స్పూను మిరియాల పొడి, కేజీ చికెన్కి నాలుగు వందల ఎంఎల్ పెరుగు. ఇది కూలింగ్ లేని పెరుగండి, మామూలుగా మనం తోడు పెట్టుకుంటాం కదా ఆ పెరుగు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు కలోంజీ సీడ్స్, ఇరవై ఎండుమిర్చి. ఇప్పుడు నేను చెప్పిన ఈ కొలతలన్నీ ఒక కిలో చికెన్కి కరెక్ట్గా సరిపోతాయి. మీరు తక్కువ తినేపాడైతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. నార్మల్గా తినే వాళ్ళైతే కనుక నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ దినుసులన్నిటినీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. ఈ వేపుకునేటప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలండి. అప్పుడే మనం వేసిన దినుసులు అనేటివి మాడిపోకుండా మంచి అరోమా వస్తూ చక్కగా ఫ్రై అవుతాయి. దినుసులన్నీ చక్కగా వేగాయండి, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేశాను. వీటిని కూడా అదే కళాయిలో వేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని స్టవ్ను సిమ్లో పెట్టుకొని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు ఈ మసాలా దినుసుల్ని, ఈ ఉల్లిపాయని పూర్తిగా చల్లారిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్గా తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువగా ఉండాలి కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ అదనంగా వేశాను. ఒకవేళ తక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక తక్కువ వేసుకోండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు రా స్పైసెస్ ఒక మూడు యాలకులు, ఒక నాలుగు లవంగా, కొద్దిగా జాపత్రి, కొద్దిగా దాల్చిన చెక్క. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ను వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఈ మసాలా పేస్ట్ని ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. మనం ఏంటంటే ఈ మసాలాలన్నీ ముందుగానే మనం ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవటానికి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక table spoon Kashmiri red chilli powder, గంట ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మూడు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇరవై నిమిషాలు అయిపోయిందండి. బా, మంచి అరోమా వస్తుందండి చికెన్ అయితే జబర్దస్త్గా రెడీ అయిపోయింది. చూసారా, గ్రేవీకి గ్రేవీ, అసలు ముక్క కూడా సాఫ్ట్గా ఊరికి పట్టుకుంటే ఊడిపోతుంది, వెన్నపూస ముద్దలాగా ఉంది. మనం కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ యూజ్ చేసాము, అయినా గ్రేవీ చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా.
ఇప్పుడు ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కుమ్మేద్దామండి. అబ్బా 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 అబ్బా, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. గ్రేవీకి గ్రేవీ, అసలు ఆ అరోమా ముక్కులకు తగులుతుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామన్నంత టెంప్టింగ్గా ఉంది. చూసారా? ఇంకెందుకండి, రండి గబా గబా లాగించేద్దాం. చూసారు కదా, మన లాహోరీ చికెన్ అయితే ఎమ్మి ఎమ్మీగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను. బా, గ్రేవీ చూస్తుంటేనే అసలు మామూలుగా లేదండి బాబు. బా, ఈ లెగ్ పీస్ చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరేస్తున్నాయి. నిజంగా మాటల్లో చెప్పలేనంత టేస్ట్గా ఉందండి. బా, వదిలిపెట్టబుద్ధి కావట్లేదు, అంత ఎమ్మీగా ఉంది. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు గాన చేస్తే మీరు చికెన్ ఎప్పుడు చేసినా కూడా ఇదే రకంగా రెసిపీ చేసుకొని తినేస్తారు, అంత కాపు బాగా ఉంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాం. Thank you. నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలని ఉంది, నేను తినేస్తున్నాను. జ్యూసీ జ్యూసీగా ఇంత లెగ్ పీస్ కూడా ఎక్కడ కూడా చప్పదనం అనేది లేదు, మసాలా అంత బాగా పట్టింది.